నమస్తే అండి. KANYA RASI వారికి ఫిబ్రవరి 20వ తేదీ గురువారం శుభ ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. KANYA RASI వారు ఈరోజు ఉత్సాహం, సంతోషంగా ఉంటారు. అత్యుత్తమ రోజుగా చెప్పవచ్చు. ముఖ్యమైన వ్యవహారాలు చేసే సమయంలో కీలక నిర్ణయాలు తీసుకుంటారు. కుటుంబ సభ్యులకు అండగా ఉంటారు. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. తద్వారా వృధా ఖర్చులు చేసే సమయమనే చెప్పవచ్చు. పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేయడంలో బాధ్యతగా వ్యవహరిస్తారు. మీరు చేసే పనులు మరియు ప్రవర్తన ద్వారా ఎదుటివారిని ఆకట్టుకుంటారు. మీకు సంబంధం లేని విషయాల్లోనికి వెళ్ళకండి. అనుకూలమైన సమయం కాదు. ఆస్తులు, ఇతర విలువైన వస్తువులు కొనుగోలు చేసేవారు నిర్ణయాత్మకంగా ఉండండి. ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. అయినప్పటికీ తీసుకునే ఆహారంలో జాగ్రత్త వహించండి. మధ్యవర్తిత్వ వ్యవహారాల జోలికి వెళ్ళకండి. ఈరోజు అనువైన సమయం కాదు. కుటుంబ సభ్యులతో సమయాన్ని గడుపుతారు. నరదిష్టికి గురయ్యే సమయం. ఈ రాశి వారికి ఉత్తర ద్వారం అనుకూలమైన మార్గం. మీకు రావాల్సిన రుణాలు చేతికి అందే సమయం. మీకు ఉన్న రుణ సమస్యలు ఉన్నట్లయితే వాటిని అధిగమించే సమయం. ఆధ్యాత్మిక భావంతో ముందుకు సాగండి. ఉద్యోగస్తులకు అనుకూలమైన వాతావరణం ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న వారికి ఈరోజు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. వ్యాపార రంగంలో ఉన్నవారు ఆశించినటువంటి లాభాలు గణిస్తారు. భాగస్వామ్య వ్యాపారస్తులు ఏకవాక్కుతో ఉండాలి. విద్యార్థులు శ్రద్ధ వహించవలసిన సమయం. మీకు మార్గమధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. జీవిత భాగస్వామితో సంతోషంగా ఉంటారు మరియు ప్రయాణాలు చేస్తారు. కుటుంబ సభ్యుల కోసం ఖర్చులు చేస్తారు. వాహన ప్రయాణాలు చేసేవారు జాగ్రత్త వహించండి. ఈ రాశివారు విష్ణు సహస్రనామాన్ని చదవండి. శ్రీరాముణ్ణి, లక్ష్మీ గణపతిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేసినట్లయితే ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.